యువత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. సోమవారం నార్కల్ జిల్లా కొల్లాపూర్ కేంద్రం నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలను అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యువత అంబేద్కర్ ఆశయాలను పూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. జాతీయ నాయకులు చరిత్ర తెలుసుకోవడానికి ప్రతి గ్రామానికి 1,00,000 రూపాయలతో లైబ్రరీ ఏర్పాటు చేస్తున్నామని మంత్రి తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కృషి చేశారని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్న లక్ష్యంతో అంబేద్కర్ కృషి చేశారని మంత్రి తెలిపారు. నియోజకవర్గంలో పలు మండలాల్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కార్యక్రమానికి సహాయ సహకారం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక
జ్యోతిబా పూలే జీవిత చరిత్రలు, అట్లాగే మహాత్మా గాంధీ జీవిత చరిత్రను ప్రతి గ్రామంలో 1,00,000 రూపాయలతోటి లైబ్రరీ ఏర్పాటు ప్రతి గ్రామాన్ని ఏర్పాటు చేస్తూ, అట్లాగే యువత కూడా అంబేద్కర్ గారిని, మహాత్మా గాంధీని, జ్యోతిబా పూలేను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళడం కోసం, అట్లాగే ఆరోగ్యమే మహాభాగ్యం ఉన్నారు కాబట్టి పిల్లలకు ఆటపాటలు కూడా చదువుతో పాటు కూడా అది కూడా అవసరమే కాబట్టి మరొక 1,00,000 రూపాయలు ప్రతి గ్రామంలో ఆటల కోసం, క్రీడల కోసం మరొక 1,00,000 రూపాయలు అంటే ప్రతి గ్రామానికంటే అది 1 కోటి రూపాయలు. 5 కోట్లలో 2 కోట్ల రూపాయలు ఈ లైబ్రరీలకు ఆటల కోసం, ప్రోత్సహించడం కోసం ఏర్పాటు అంబేద్కర్ గారు స్ఫూర్తిగా తీసుకుని దాన్ని నా నిధుల నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి దీన్ని, ఎందుకంటే మనం అంబేద్కర్ గారికి దండలు వేసి ఆ క్షణం నుంచే మళ్ళీ మర్చిపోయి వారి జీవన విధానాన్ని, వారి ఆలోచనలు మనం పాటించినప్పుడే నిజమైన నివాళి అనే వాస్తవాన్ని యావత్ సమాజం గుర్తించాలని, ముఖ్యంగా యువత కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆ లక్షణాలని పుణికిపుచ్చుకోవాలని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. Thank you. Doctor Babasaheb Ambedkar గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్వచించినటువంటి చదువు, బోధించు, సమీకరించినటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగిందో, అత్యంత ప్రధానమైన అంశం వారి బోధనను స్ఫూర్తిగా తీసుకొని నియోజకవర్గంలో శాసనసభ్యునిగా నాకు వచ్చేటువంటి 5 కోట్ల రూపాయల నిధులలో ప్రతి గ్రామానికి 1,00,000 రూపాయల చొప్పున 100 గ్రామాలకు కోటి రూపాయలు లైబ్రరీల ఏర్పాటు, ఆ లైబ్రరీలో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ చదవాల్సిన అవసరం ఉంది. వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి గ్రామంలో లైబ్రరీ ఏర్పాటు చేస్తూ అంబేద్కర్ గారి జీవిత
మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు కొల్లాపూర్ పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన జన్మదిన సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వివిధ కుల సంఘాల నాయకులు, అంబేద్కర్ వారసులు, బహుజన నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు అందరూ పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సందేశాన్ని ఇవ్వడం ఈరోజు మేము సంతోషంగా భావిస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోయి ఉంటే ఈ దేశంలో మేము ఏమైపోయే వాళ్ళమని మా గొప్ప రచయిత అయినటువంటి మత్స్య దేవేందర్ గారు పాడినటువంటి పాట ద్వారా ఈరోజు మాకందరు కనువింపు సాగుతుంది. ఎందుకంటే ఈ గత 300 సంవత్సరాల క్రితము ఏ విధంగా అయితే మనువాద వ్యవస్థ బహుజనులను సమాజానికి దూరంగా ఉంచుతూ బహుజనులకు ఎలాంటి హక్కులు కల్పించకుండా ఆధిపత్య పోరు ఉన్న బలవంతులే బలహీనులను ఇబ్బంది కలిగిస్తూ వాళ్ళు ఈ దేశాన్ని ఏలిండ్రు. ఆ సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో జన్మించి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు వాళ్ళ హక్కులను సాధించి పెట్టినటువంటి గొప్ప మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ హక్కులు సాధించిన తర్వాత ఆ హక్కులను వినియోగించుకొని కొంతమంది స్వార్థపరులు ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులతో చేతులు కలిపి ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులను, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను విభజించి పాలించాలనే విధానంతో ఈరోజు ఐక్యతను దెబ్బతీసే విధంగా, భారత రాజ్యాంగాన్ని కూని చేసే విధంగా ఈరోజు వాళ్ళు వాళ్ళకు చేతులు కలిపి వాళ్ళకు తొత్తులుగా మారిండ్రు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చూపిండో ఈ దేశానికి ఏ విధంగా అయితే మనకు హక్కులు సాధించి పెట్టిండో ఆ హక్కుల ద్వారా మనం ప్రయోజకులైనాం. రాజకీయంగా, ఆర్థికంగా, సమానత్వంగా, సౌభ్రాతృత్వంగా ఈ రోజు ఉన్నామంటే బాబాసాహెబ్ హక్కులు మరవకుండా మనం అందరము ఆయన ఇచ్చినటువంటి రాజకీయంగా, రాజకీయ సమానత్వం, సామాజిక సమానత్వం రావాలని ఏ విధంగా అయితే కోరుకున్నాడో ఆ విషయంలో మనందరము ఆయన సిద్ధాంతాలను అనుసరించి మనమందరం ఆయన సిద్ధాంతాలను ముందు తీసుకుపోయి ఈ దేశ ఐక్యతను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా మనం ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈరోజు సభాధ్యక్షులైనటువంటి రవి గారికి, ఇక్కడ వచ్చేసిన అందరికీ పేరు పేరున బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
4వ జన్మదిన శుభాకాంక్షలు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే ఈరోజు మా జీవితంలో, దళితుల జీవితాల్లో అనేక మార్పులు వచ్చినవి. జ్ఞానం వచ్చింది, సంపద వచ్చింది, తెలివి వచ్చింది. ఇవన్నిటికీ మూలము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు మాకు దేవుని కన్నా గొప్ప. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే మా జీవితంలో ఈ వెలుగుండేదే లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా పట్టుకొని మేము ఈరోజు స్వేచ్ఛ, సమానత్వం, స్వభాతత్వం, రాజకీయ అధికారాన్ని పొందుతున్నామంటే దాని వెనుక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి ఎంతో ఉంది. ఈరోజు నీళ్ళ కోసం పోరాటం, అవమానాల కొరకు పోరాటం, అనేక అంశాల మీద పోరాటం చేసి మాకు తన జీవితాన్ని కాలిపోతూ వెలుగునిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్ప దేవుడు. ఆ దేవుని కంటే ఎక్కువ ఈరోజు మనుషులుగా మేము ఈ సమాజంలో గుర్తింపబడుతున్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పట్టుకొని ఈరోజు ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వాన్ని పొందుతున్నాం. దాని కొరకమే ఈ సమాజంలో తిరుగుబాటు చేస్తున్నాం. ఈ రోజు మనువాద వ్యవస్థ ఏదైతే ఉందో దానికి ఆల్టర్నేటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం. ఈ రోజు వేల సంవత్సరాలుగా సంపదొద్దు, నీళ్ళొద్దు, ముట్టుకోవద్దు, మైలపడతానని చెప్పినటువంటి సమాజానికి ఆల్టర్నేటే బాబాసాహెబ్ అంబేద్కర్. దానికి ఆల్టర్నేటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఈ ప్రజలు ఉన్నంతసేపు, భారతదేశం ఉన్నంతసేపు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నంతసేపు భారత రాజ్యాంగం ఉంటది. ఆ భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ రోజు దేశంలో దళితులు, అన్ని కులాల సమూహము ఆత్మగౌరవంతో బతుకుతుంది. బతకడానికి కావాల్సింది భారత రాజ్యాంగం అని తెలియజేస్తూ ఈ మత గ్రంథాలు అన్ని వదిలేసి భారత రాజ్యాంగాన్ని పట్టుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమం అంటే ఈ దళిత జాతులకు, ఈ భారతదేశ జనాలకి పండుగ రోజు అని చెప్పి తెలియజేస్తూ, ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మానవ జాతి ఎలా మనుగడ చేసుకోవాలనే ఒక దిక్సూచే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అంటే అడవిలో ఉన్న జంతువులు కూడా దానిలో ఎవరన్నా క్రూర మృగాలను చంపాలన్న ఒక సెక్షన్ పెట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్. చెట్లు కూడా బతకాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ప్రకారమే అడవిలో చెట్లు జీవిస్తున్నాయని చెప్పి తెలియజేస్తూ, అదే విధంగా ఈ దళిత జాతులను ఆ రోజుల్లో నీటికి, బడికి, గుడికి అన్నిటికి దూరం చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం ద్వారా రాజ్యాంగాన్ని తెచ్చి వాళ్ళందరికీ స్వేచ్ఛా వాయువును కల్పించింది అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కరే అని చెప్పి తెలియజేస్తూ, కొంత మనవాద పార్టీ బీజేపీ పార్టీ ఈ భారత రాజ్యాంగాన్ని ఎత్తేసి మళ్ళీ మరో పాతకాలం లాగా మనవాదాన్ని తీసుకురావాలని చెప్పి చూస్తుంది. అలాంటి బీజేపీ ప్రభుత్వానికి గట్టిగా గుణపాఠం చెప్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీని గడ్డి కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు, జై భీములు తెలియజేస్తున్నాం.